ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా కొలువుదేరిన తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నిమ్మల రామానాయుడు ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి ఒకే ప్రశ్న పదే పదే ఎదురవుతోందని సమాచారం మా పదిహేను వేలు ఎక్కడా అని మూకుమ్మడిగా అందరూ అడుగుతున్న ఈ ప్రశ్న నుంచి తప్పించుకోవడానికి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఆయన గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలోని సంఘటనలను ఎత్తి చూపుతూ షోలు పిఆర్ స్టంట్లు చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి తాజాగా మంత్రి నిమ్మల రామానాయడు వ్యవహరించిన తీరు ఈ విమర్శలకు మరింత బలం చేకూర్చింది గత జగన్ పాలనలో ప్రజలు చూడకుండా అడ్డుగా పరదాలు కట్టారని బ్యారికేడ్లు ఏర్పాట్లు చేశారని కింద కార్పెట్లు వేశారని పేర్కొంటూ ఆయన స్వయంగా వాటిని తొలగించారు ఈ తొలగింపు ప్రక్రియను మీడియా సమక్షంలో భార్యతో నిర్వహించి మా పాలనలో ఇలాంటి అడ్డుతరలు అడ్డంకులు ఉండవు పారదర్శక పాలన అందిస్తామని సందేశం ఇవ్వడానికి ప్రయత్నించారు ఆయన మీడియా ముందు ఒక షోగా చేశారని సినిమా స్టంట్ల మాదిరిగా ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా ఎదురవుతున్న పదిహేను వేల ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వ తప్పిదాలలో ఎత్తి చూపుతూ ఇలాంటి పిఆర్ స్టంట్లు చేయడం ద్వారా ప్రజల అసలు సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శకులు మండిపడుతున్నారు ప్రజలు తమకిచ్చిన హామీలు అమలుపైనే దృష్టి సారించారని ఇలాంటి షోలతో వారిని సంతృప్తి పరచడం కష్టమని వారు పేర్కొంటున్నారు మొత్తం మీద మంత్రి నిమ్మల రామనాయుడు బయట కనబడినప్పుడల్లా మా పదిహేను వేలు అనే ప్రశ్న వెంటాడుతోందని దాని నుంచి బయటపడడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే ఇలాంటి రాజకీయ షోలు పీఆర్ స్టంట్లు చేస్తున్నారని అయితే ప్రజలు మాత్రం తమకు ఇచ్చిన ఆర్థిక హామీల నెరవేర్పు గురించే ఆరా తీస్తున్నారని కథనాలు వెలువడుతున్నాయి Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.